హాయ్ అండి, welcome to my channel MAYUKHA MAHADEV. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఇది నేను లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, మా పూణే ట్రిప్ వీడియో, దాని కంటిన్యూషన్. ఎఫ్సి రోడ్ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్గా లేచి మేము మహాబలేశ్వర్ అయితే ప్లాన్ చేసుకున్నాం. పూణేలో సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ అనేవి మనకి రెంటల్ దొరుకుతాయండి. సో అలా ఒక కార్ బుక్ చేసుకున్నాం. అది తీసుకొని మేమిద్దరం మహాబలేశ్వర్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అది టన్నెల్స్ అండి. అవి ఏంటంటే మనం ఇప్పుడు మౌంటైన్స్ మధ్యలోంచి మనం పాస్ అవుతున్నాం అనమాట. సో మౌంటైన్స్ని అక్కడి నుంచి రిమూవ్ చేసేయకుండా మధ్యలో టన్నెల్స్ లాగా ఒక వే క్రియేట్ చేసి అటు పక్కకి మనం వెళ్తున్నాం అనమాట. అంటే మౌంటైన్స్ మధ్యలోంచి మనం పాస్ అవుతున్నాం. అసలు ఎంత గొప్ప ఐడియా కదండి అసలు. నాకైతే ఇదే ఫస్ట్ టైం నేను టన్నల్స్ చూడటం. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అయ్యినట్టు అనిపించింది. ఇంకా ఈ పూణే ట్రిప్ అంతట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే మహాబలేశ్వర్ అండి. ఎందుకంటే ఆల్ మొత్తం ఆల్మోస్ట్ వే అంతా కూడా మనకి మౌంటైన్స్, గ్రీనరీ ఇవే కనిపిస్తూ ఉంటాయన్నమాట. చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ that winters కాబట్టి చాలా చల్లగా అనిపించింది. నాకు అనిపించింది ఇప్పుడే ఇంత బాగుంది, కానీ యాక్చువల్గా రెయినీ సీజన్లో అలా వచ్చి ఉంటే కనుక అసలు ఇంకా చాలా బాగుండేది అనిపించింది. సమ్హౌ ఈ టైంకి ఇక్కడికి వచ్చాం, చూసాం, ఎంజాయ్ చేసాం అని చెప్పి నేనైతే ఫీల్ అయ్యాను. ట్రిప్ని అయితే బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. ఇంకా కిడ్తో ట్రిప్ అనేది ఎంత కష్టం అనేది అది అందరికీ తెలుసు. ఒకవేళ మీరు కూడా అలాగే ఫీల్ అయ్యి ఉంటే కనుక కిడ్స్తో ట్రావెల్ చేయడం అనేది కొంచెం టఫెస్ట్ పార్ట్ అని ఎవరైనా ఫీల్ అయితే కనుక నాకు కింద కమెంట్ చేయండి. అండ్ మర్చిపోకుండా మీ ఎక్స్పీరియన్స్ కూడా నాతో షేర్ చేసుకోండి. మీ టిప్స్ అండ్ ట్రిక్స్ నాకు చెప్పండి. నెక్స్ట్ టైం నేను ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీవి నేను ఫాలో అవుతాను, మర్చిపోకండి. అండ్ మేము రూమ్కి వెళ్ళేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అయితే అయ్యింది. అది అయిన తర్వాత మేము లంచ్ చేయలేదు మధ్యాహ్నం. సో ఇంకా అక్కడ ఈ రిసార్ట్లోనే మేము మా లంచ్ అయితే చేసేసి కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని ఇంకా మహాబలేశ్వర్లో స్ట్రీట్ షాపింగ్కి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ చూసారా హార్సెస్, ఎవరైనా నడవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక హార్సెస్ మీద మనకి మొత్తం తిప్పి చూపిస్తున్నారు. ఇంక ఈ స్ట్రీట్ షాపింగ్ అయితే చాలా పెద్దది, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా పెద్దగా అనిపించింది. ఇంకా తర్వాత మహాబలేశ్వర్లో the most famous thing ఏమైనా ఉందంటే అది స్ట్రాబెర్రీస్ అనమాట. ఇంకా మహాబలేశ్వర్ వచ్చిన తర్వాత స్ట్రాబెర్రీస్ తినకుండా వెళ్ళాము అంటే అది అసలు యాక్సెప్టబుల్ కాదు. సో అందుకని మేము కూడా స్ట్రాబెర్రీస్ తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి మేము ఏం చేసామంటే పక్కనే ఉన్న స్ట్రాబెర్రీ క్రీమ్ తినడానికి అని చెప్పి వెళ్ళామన్నమాట. ఇంకా మా యూకస్ చాలా క్రాంకీ అయిపోయింది. సో మా హస్బెండ్ అలాగా పైన ఎక్కించుకొని మొత్తం తిప్పి చూపిస్తున్నారు దానికి, అప్పుడు తన హ్యాపీ ఖుషి అయ్యిందనమాట. సో ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ క్రీమ్ అనమాట. చాలా టేస్టీ అనిపించింది మాకైతే.
ఇంకా అది అయిన తర్వాత మళ్ళీ స్ట్రాబెర్రీ కేక్ పట్టుకొని మేము రూమ్కి వచ్చి మా wedding anniversary celebrations చేసుకున్నాం. మొత్తం తిరిగి తిరిగి రూమ్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ థర్టీ అయింది. సో ఇంకా వన్ థర్టీకి మా సెలబ్రేషన్ స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఇద్దరికి కేక్ చాలా బాగా నచ్చింది. స్ట్రాబెర్రీ ఫ్లేవర్తోనే మేము తీసుకున్నాము. ఎంత నేచురల్గా అనిపించిందో స్ట్రాబెర్రీ కేక్ మాత్రం. సో ఇంకా అలా కేక్ కట్ చేసేసి ఒకరికొకరు తినిపించేసుకొని మేము ఇంకా ఫొటోస్ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఇదే ఆ కేక్. ఎవరైనా మహాబలేశ్వరం వెళ్ళినప్పుడు అస్సలు మిస్ కాకండి. అండ్ ఇవి వచ్చి స్ట్రాబెర్రీ ఫార్మ్స్ అనమాట. సో ఇక్కడ స్ట్రాబెర్రీ ఫార్మ్స్కి కొన్ని కొన్ని ఫార్మ్స్లో అలో చేస్తారనమాట. లోపలికి వెళ్ళి మనం మనకు నచ్చిన స్ట్రాబెర్రీస్ ప్లక్ చేసుకోవచ్చు అనమాట. సో అలా కొన్ని ఫార్మ్స్ అనేవాళ్ళు అలో చేస్తారు. కానీ మేము ఎక్కడికి వెళ్ళలేదు. అంటే అలా వెతికి ఎక్కడికైనా వెళ్ళి ప్లక్ చేసుకోవడం అలా ఏం చేయలేదు మేము. యాక్చువల్లీ ఒక హోటల్లో మేము టిఫిన్స్కి అని చెప్పి మేము బ్రేక్ఫాస్ట్కి ఆగినప్పుడు పక్కన వాళ్ళు హోటల్ వాళ్ళు పెంచుకుంటున్న ఫామ్ అనమాట ఇది. సో అలా చూసేసి కొన్ని పిక్స్ తీసుకొని వచ్చేసామన్నమాట. సో యాక్చువల్లీ మా wedding anniversary రోజు మార్నింగ్ మేము మహాబలేశ్వర్లో శివుడి టెంపుల్ ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళాలనేది మా ప్లాన్. సో మేము స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అయ్యి టెంపుల్కి వెళ్తున్నప్పుడు మాకు ఒక పెద్ద సంఘటన ఏంటంటే almost ten to twelve kilometres వరకు ట్రాఫిక్ జామ్ అనమాట. సో వెళ్ళలేము, వెనక్కి రాలేము అన్నట్టు. నా చేతిలో చిన్న పిల్ల, దాన్ని తీసుకొని నేను ఎక్కడికైనా వెళ్ళాలి. మా దగ్గర ఫుడ్ కూడా లేదు. బ్రేక్ఫాస్ట్ చేసాం అంతే, ఇంకా మధ్యాహ్నం తినడానికి కూడా మా దగ్గర ఏం లేదు. సో ఇంకా మధ్యలోంచి ఎలాగో ఒకలాగా తప్పించుకొని మేమైతే బయటపడ్డాం అనుకున్నాం. టెంపుల్కి కూడా వెళ్ళలేదు ఆ రోజు. నేను చాలా అప్సెట్ అయిపోయాను. లైక్ స్పెషల్ డే రోజు టెంపుల్కి వెళ్ళకుండా ఉండడం నాకెందుకో చాలా బాధ అనిపించింది, స్పెషల్ డే రోజు వెళ్ళకపోవడం ఏంటనేది. అప్పుడు ఈవినింగ్ నన్ను మళ్ళీ మా హస్బెండ్ స్వామినారాయణ టెంపుల్కి తీసుకొని వెళ్ళి అప్పుడు నన్ను హ్యాపీ చేశారనమాట. సో ఇంకా మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డిన్నర్ డిన్నర్కి వెళ్ళామన్నమాట. సో ఈ డిన్నర్ వచ్చి పూణేలో పూణేలో షెరటన్ హోటల్కి వచ్చాము. And twenty fourth December is near to Christmas కదా, సో అక్కడంతా క్రిస్మస్ థీమ్ నడుస్తుంది అనమాట. అండ్ బేసిక్ ఎవరితో అయినా మాట్లాడడమైనా ఏమైనా చేయాలన్నది మా హస్బెండే చేస్తారనమాట. ఇంక ఈసారి నేనేం చేయను, అంతా నువ్వే మాట్లాడాలి, నువ్వే తీసుకెళ్ళాలి అని చెప్పి నన్ను పుష్ చేశారనమాట. చాలా భయపడ్డాను మాట్లాడడానికి, but still I did it అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అంతా నేను చూసుకొని, నేను మేనేజ్ చేసుకొని, వాళ్ళతో నేను మాట్లాడి చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇంక ఇది లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇవి అన్ని వెరైటీస్ పెట్టారు అక్కడ. ఏంటోనండి నాకైతే ఒక్కటి కూడా తెలిసింది లేదు. అన్నీ కొత్త కొత్తగా అనిపించినాయి నాకు. ఒక్కటైనా మనకి తెలిసిన ఫుడ్ ఐటమ్ ఉంటే బాగుండు అని ఫీల్ అయ్యాను. కానీ కొత్త ఐటమ్స్ టేస్ట్ చేయడానికి కూడా చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను అనమాట. మొత్తం అన్నీ చూడండి.
అండ్ అక్కడ లైవ్ కౌంటర్స్ కూడా ఉంటాయి. సో if at all మీకు ఏమైనా లైవ్ కావాలి అంటే like pasta and like cutlets అలా ఏమైనా లైవ్ కావాలి అంటే వాళ్ళు మీకు డైరెక్ట్గా మీ ముందే చేసి మీకు ఇస్తారనమాట. అండ్ ఇవన్నీ డెజర్ట్స్ అనమాట. Variety of desserts. Christmas కాబట్టి క్రిస్మస్ థీమ్తో చేసిన డెజర్ట్స్. ఇదే కేక్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆ కేక్ చూడటానికి. అండ్ ఇవన్నీ కూడా కుల్ఫీస్. అండ్ ఇది వచ్చేసి మెయిన్ కోర్స్ అనమాట. ఇవన్నీ ఏంటంటే ఎవరు వచ్చి సర్వ్ చేయరు. Whatever you want, you can go get it into your plate, అంతే. మీకు నచ్చింది వెళ్ళి తెచ్చుకొని తినడమే. మీ ఇష్టం, ఎంతైనా తినొచ్చు. Nobody will ask. అమ్మ బాబోయ్, ఏమేమో వెరైటీస్ ఉన్నాయి. అసలు నేను ఎప్పుడు చూడలేదు అవి. ఫర్ the first time నేను అసలు చూస్తున్నాను. పోర్క్, బీఫ్ ఇవన్నీ పెట్టారు. ఏంటోలా అనిపించింది ఇవి, బట్ స్టిల్ తినేవాళ్ళు తింటారు కదండి. సో సో అలా ఫస్ట్ ఏమేమైతే ఉన్నాయో అన్నీ చూసి, ఏమైతే కావాలో అవన్నీ మనకి తీసుకున్న ప్లేట్లో పెట్టుకొని వెళ్ళి కూర్చొని లాగించేయడమే. కానీ అంబియన్స్ మాత్రం ఇంకా హైలైట్. ఫైవ్ స్టార్ హోటల్ అనేసరికి మనం చెప్పనవసరం లేదు కదా అంబియన్స్ ఎలా ఉంటుందో అన్నది. ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి తెలుసా? ఇక్కడ లైవ్ సింగింగ్ ఉంది. నిజంగా మేము తిన్నంతసేపు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం ఆ లైవ్ మ్యూజిక్ని.
అక్కడ మయూకాకి వాళ్ళు హై చైర్ ప్రొవైడ్ చేశారనమాట. సో తనని నేను అందులో పెట్టేసి నేను కూర్చొని రిలాక్స్ అవుతున్నాను. తనకి క్రిస్మస్ అని చెప్పి క్రిస్మస్ హ్యాట్ కూడా ఇచ్చారు. అండ్ ట్రీకి హ్యాంగ్ చేసిన బాల్స్ ఉంటాయి కదా, వాటితో తను ఆడుకుంటుందన్నమాట. ఈలోగా మా హస్బెండ్ తను ఫుడ్ తెచ్చుకోవడానికి అని చెప్పి వెళ్ళారు. నేను మయూకాని చూసుకుంటూ తనతో ఆటలాడుతున్నాను అనమాట. మేము మా డిన్నర్ ఫినిష్ చేసేసుకొని మేము బయటకు వచ్చాము. ఇంకా ఎవరు పార్టీ చేసుకుంటున్నారు అనుకుంటే చాలామంది రెడీ అయ్యి అలా పిక్స్ అవి దిగుతున్నారు. సో మేము కూడా జాయిన్ అయ్యి మేము కూడా పిక్స్ అవి తీసుకున్నాము. ఇంకా బయట ఒక పెద్ద పియానో ఉంది. సరే ఎవరు ప్లే చేస్తున్నారు, సో స్టిల్ ఇస్తున్నారు అనమాట ప్లే చేస్తున్నట్టు. వాళ్ళు అలా పాస్ ఆన్ అవ్వగానే నేను నేను వెళ్ళి ప్లే చేయడం స్టార్ట్ చేశాను. నాకేం రాదు, జస్ట్ ఫర్ వీడియో అండి అంతే. సో అలా ప్లే చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ పక్క నుంచి వాహ్ వా వాహ్ వా అనుకుని మాట్లాడుతున్నారు. అండ్ అక్కడ చిన్న క్యూట్ డాల్ ఉంది కదా, ఇంకా దాంతో మయూక అయితే ఆడుకుంటుంది. తను నుంచోబెట్టి నేను ఫొటోస్ తీస్తుంటే తను ఆల్మోస్ట్ పడిపోయింది అనమాట. సో నేను ఫాస్ట్గా వెళ్ళి తను పట్టుకున్నాను. అండ్ నేను వెళ్ళిపోతున్నప్పుడు నాకు శివమణి గారు కనిపించారనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. ఆయన నన్ను చూసి హలో మేడం అని చెప్పి అన్నారు. సో ఇంకా అసలు ఏమో ఏంటో నాకు ఫర్ the first time నేను ఒక సెలబ్రిటీని చూడటం, నేను ఎప్పుడు చూడలేదు. సో చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నెక్స్ట్ కొన్ని పిక్చర్స్ అయితే తీసుకొని మొత్తం ర్యాపప్ చేసేసి బ్యాక్ టు రూమ్ అనమాట. సో ఇవి మేము తీసుకున్న పిక్చర్స్ అన్నీ ఇక్కడ అటాచ్ చేశాను, చూసేయండి. ఇది మాది కొత్త ఛానల్ అండి. సో మాకు మీ అందరి సపోర్టు కావాలి. సో మీ అందరూ మాకు సపోర్ట్ చేసి హెల్ప్ చేసి ముందుకి ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అంతేనండి. సో మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you, bye.